నమస్తే, welcome to GTS news. ఈరోజు మనము జీ స్కూల్లో ఉన్నాము. జీ స్కూల్లో 10th and intermediate cbse ఫలితాలు రిలీజ్ అయిన సందర్భంగా విద్యార్థులు మనతో ఉన్నారు. 97.2% ఉత్తీర్ణత సాధించి మేము అన్ని విధాలుగా మాకు తల్లిదండ్రులు కానీ అటు టీచర్స్ కానీ ప్రోత్సహించి మేము ఇలా రిజల్ట్స్ తెచ్చుకున్నామని కూడా విద్యార్థులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మనతో పాటు ఆ విద్యార్థులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాము. హాయ్, నీ పేరు?
నా పేరు హన్సిత.
హన్సిత. నువ్వు ఏ క్లాస్ నుంచి ఈ స్కూల్లో చదువుతున్నావు?
నేను ఫస్ట్ క్లాస్ నుంచి ఇదే స్కూల్లో చదువుతున్నాను.
ఫస్ట్ క్లాస్ నుంచి ఇక్కడ చదువుతున్నావు. ఓకే, ఎలా అనిపిస్తుంది అంటే రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎలా అనిపిస్తుంది, ఫీలింగ్ ఏంటి?
చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నా స్కూల్లో మేనేజ్మెంట్కి, principal ma'am, director ma'am, sirs, మా ఫ్యాకల్టీకి, పేరెంట్స్కి.
ఓకే
వాళ్ళ హెల్ప్, వాళ్ళ సపోర్ట్తోనే ఇంత ముందుకు వచ్చానని నమ్ముతున్నాను.
ఓకే, అంటే ఎట్లా ఉంటుంది ఫ్యాకల్టీ నీకు? అంటే ఏ సబ్జెక్ట్స్లో టీచర్స్ ఇష్టము? ఫస్ట్ నుంచి 10th వరకు ఇదే స్కూల్ కాబట్టి ఆల్మోస్ట్ టీచర్స్ అందరు చేంజ్ అవుతూ ఉంటారు.
అవును,
అంటే ఫస్ట్ నుంచి 10th వరకు ఏమన్నా టీచర్స్ సేమ్ ఉన్నారా నీకు? మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ అట్లాంటి
ప్రతి క్లాస్కి వేరే టీచర్స్ ఉంటారు.
వేరే టీచర్స్. ఓకే, అంటే చిన్నప్పటి నుంచి మెమోరీస్ ఉంటాయి కదా, ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ఈ టీచరే ఉంటారు అని చెప్పేసి, అట్లా ఏం లేరా? అంటే చేంజ్ అవుతూ ఉంటారు ప్రతి క్లాస్.
ప్రతి క్లాస్కి టీచర్స్, ఫ్యాకల్టీ చేంజ్ అవుతూ ఉంటారు.
నీకు అంటే ఎక్కువ ఏ సబ్జెక్ట్ ఇష్టమో, ఎట్లా ప్రోత్సహించారు ఆ టీచర్స్?
నాకు ఎక్కువ మ్యాథ్స్ ఇష్టం.
మ్యాథ్స్ ఇష్టం.
మ్యాథ్స్ కవిత మ్యామ్ చాలా బాగా చెప్తారు.
ఓకే, చాలా బాగా చెప్తారు. ఎన్ని మార్క్స్ వచ్చాయి మ్యాథ్స్లో?
96 వచ్చింది.
96. అంటే నెక్స్ట్ ఫర్దర్గా నీ డ్రీమ్ ఏంటి?
నేను బిజినెస్ పెట్టాలనుకుంటున్నాను.
బిజినెస్. ఓకే, అంటే ఎట్లాంటి బిజినెస్?
అది ఇంకా తెలియదు.
అంటే నీకు అంటే మంచి ఉత్తీర్ణత వచ్చింది కదా, 97.2 అంటే మంచి, అంటే సిబిఎస్ఈలో అది కూడా మంచి ర్యాంక్ వచ్చింది కాబట్టి నెక్స్ట్ ఫర్దర్గా నీ డ్రీమ్ బిజినెస్ కాకుండా అంటే స్టడీ పర్పస్గా ఇప్పుడు ఐఐటి అది వెళ్తున్నారు కదా,
97.2 వచ్చింది. ఇప్పుడు ఐఐటి శ్రీ చైతన్యలో జాయిన్ అయ్యాను.
ఆల్రెడీ జాయిన్ అయిపోయావా? ఓకే, మీ అంటే మీ పేరెంట్స్కి కానీ మీ టీచర్స్కి కానీ ఏం చెప్తారు?
అందరికీ thank you చెప్పాలి. వాళ్ళ సపోర్ట్ లేకుండా నేను ఇంత సాధిస్తానని నమ్మకం నాకు.
అవును. నెక్స్ట్ ముందు ముందు ఎట్లా ఉంటుంది స్టడీ? ఏ గ్రూప్ తీసుకున్నావు?
ఎంపీసీ.
ఎంపీసీ తీసుకున్నావు. ఎట్లా ఫ్యూచర్ గోల్ ఏంటి? అంటే ఓన్లీ బిజినెస్సే కాకుండా స్టడీ పర్పస్లో
ఇప్పుడు ఐఐటి జేఈ క్రాక్ చేయాలి.
ప్లాన్ చేయాలి. ఖచ్చితంగా నువ్వు సాధించాలని మేము కూడా కోరుతున్నాము. All the best. నీ పేరు?
నా పేరు జమీన్.
కొంచెం ముందుకు. ఏం పేరు?
నా పేరు జమీన్.
జమీం. ఓకే, ఎట్లా అనిపిస్తుంది, నీ ఫీలింగ్ ఏంటి? అంటే నీకెంత వచ్చింది పర్సంటేజ్?
నాకు 97%.
97%. అంటే ఇక్కడ ఫ్యాకల్టీ ఏ రకంగా ఉంటుంది, మిమ్మల్ని ఏ రకంగా ప్రోత్సహించారు, ఇన్ని మార్క్స్ తెచ్చు? అంటే సిబిఎస్ఈ అంటే స్టేట్ కంటే చాలా డిఫికల్ట్గా ఉంటుంది, కొంచెం హార్డ్గా కూడా ఉంటుంది. కాబట్టి టీచర్స్ ప్రోత్సాహం ఏ రకంగా ఉంది?
ఇక్కడ ఫ్యాకల్టీ చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎప్పుడూ డిప్రిషియేట్ చేయడానికి ట్రై చేయను.
ఓకే
ఎప్పుడన్నా నీకు బాధ అనిపించినా లేకపోతే మార్క్స్ తగ్గినా కానీ నేను మోటివేట్ చేసి ఫ్యూచర్లో ఇంకా ఎలాగ బాగుపడవచ్చు, ఇంత మార్క్స్ ఇంకా ఎక్కువ ఎలా రావచ్చు, మార్క్స్ ఒక్కటే కాదనుకుని నేర్పిస్తాను.
ఓకే, నువ్వు ఏ క్లాస్ నుంచి స్కూల్లో స్టడీ చేస్తున్నావు?
చాలా ఎంకరేజింగ్ అనిపిస్తుంది. నేను కూడా ఫస్ట్ క్లాస్ నుంచి.
ఫస్ట్ క్లాస్ నుంచి. అంటే ఇద్దరు ఫస్ట్ క్లాస్ బాగా చెప్తున్నారు.
ఇక్కడ స్పోర్ట్స్ కూడా చాలా బాగా ప్రోత్సహిస్తారు.
ఓకే.
బాస్కెట్బాల్, క్రికెట్, ఫుట్బాల్ అన్ని స్పోర్ట్స్ ఉన్నాయి. Group A, group B, group C లాగా డివైడ్ చేస్తారు. స్పోర్ట్స్ సర్స్ కూడా చాలా బాగుంటారు.
అంటే ఓన్లీ స్టడీతో పాటు స్టడీ కాకుండా
ఓన్లీ స్టడీస్ అని రుద్దకుండా extra curricular activities, dance, music, instrumental చాలా బాగా చెప్తారు.
ఓకే. అంటే మీరు ఇతరత్ర రంగాల్లో ఎక్కడ సాంగ్స్ కానీ డ్యాన్స్ కానీ?
నేను Classical dancer, నేను ఇన్స్ట్రుమెంట్.
Classical dance. ఓకే. అంటే ఇప్పుడు రాబోయే పిల్లలకి మీరు ఏ రకంగా అడ్వైస్ చేస్తారా? అంటే ఇందులో జాయిన్ అవ్వమని చెప్తారా, ఎట్లా ఉంటుందని చెప్తారా?
జాయిన్ అవ్వండి అనే చెప్తాను, డెఫినెట్గా జాయిన్ అవ్వాలి.
డెఫినెట్లీ జాయిన్ అవ్వాలి.
ఇక్కడ ఫ్యాకల్టీ చాలా బాగుంది, మీరు రిగ్రెట్ అవ్వరు జాయిన్ అయితే అని చెప్తాను.
అవునా? ఓకే. చెప్పు, నీ ఫీలింగ్ ఏంటి? అంటే నువ్వు ఏ రకంగా టీచర్స్ ఏ రకంగా సపోర్ట్ చేశారు, నువ్వు ఏ రకంగా ప్రిపరేషన్ అయ్యావు, ఎట్లా అనిపించింది? రిజల్ట్ సంతోషాన్ని కలిగించిందా, ఇంకా ఎక్కువ తెచ్చుకుంటే బాగుండు అనిపించిందా?
రిజల్ట్ వల్ల చాలా సంతోషంగా ఉన్నాను.
ఓకే.
ఎక్స్పెక్టేషన్స్ కన్నా చాలా పైకే వచ్చింది. ఇంకా ఇక్కడ ఫ్యాకల్టీ కోసం మళ్ళీ చెప్పాలంటే చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. పేరెంట్స్తో పాటు వాళ్ళకి చాలా thanks చెప్పాలి. అందరి సపోర్ట్ వల్లనే ఇక్కడ వరకు రాగలిగాను.
టీచర్స్లో ఏ టీచర్ ఇష్టం?
నాకు కవిత మ్యామ్ ఇష్టం, ఇంకా కస్తూరి మ్యామ్ ఇష్టం.
కవిత మేడం.
కస్తూరి
అంటే మ్యాథ్స్ అంటే జనరల్గా అందరూ పిల్లలు భయపడుతూ ఉంటారు, మీరేమో
లేదు, కవిత
అది భయపడడానికి
మీరిద్దరు మ్యాథ్స్
మ్యామ్ దగ్గర చదువుకుంటే మ్యాథ్స్ అంటే భయం పోతుంది.
ఏముండదు.
అవునా? ఓకే. ఫస్ట్ టైం వింటున్నా. అంటే మ్యాథ్స్ అంటే చాలా మంది పిల్లలు కొంచెం భయపడుతూ ఉంటారు.
ఇక్కడ ఏ సబ్జెక్ట్ అంటే భయపడడానికి ఉండదు, అన్ని ఎంటర్టైనింగ్ అనే చెప్తాను.
అన్ని ఎంటర్టైనింగ్. ఓకే.
మ్యాథ్స్ అంటే భయం.
My name is Akshat Pathak. I scored 97% in 10th. I would like to thank all of my teachers for always guiding me and inspiring me. They not only focused on academics, but also encouraged me to focus on extracurricular activities. I was always encouraged to participate in debates, cultural events, and many activities so that I could develop my skills, such as teamwork, communication skills, and leadership skills.
టీచర్స్కి, పేరెంట్స్కి.
I would like to thank all of my teachers, every single subject. You have all guided me and shaped me into the person I am today. I would also like to thank my parents for always encouraging me whenever my motivation was low or any other circumstances. And thank you to all of my teachers. I'm aiming to get into AIIMS Delhi and become a doctor to serve the
intermediate నుంచి చదువుతున్నావా లేకపోతే 10th వరకు ఇక్కడ చదువుతున్నావా? ఫోర్త్ నుంచి చదువుతున్నావా? ఓకే. ఎట్లా ఉందా అంటే ఫీలింగ్ ఎలా ఉంది? నువ్వు 12thలో ఏ ర్యాంక్ వచ్చింది?
జేఈలో నాకు 92% పర్సెంటైల్ వచ్చింది.
92%.
సిజేసీలో
Science topper. Okay. Next ఎక్కడ సీట్ ఏమైనా అలాట్ అయిందా?
ఇంకా కౌన్సిలింగ్.
కౌన్సిలింగ్ కావాలి. ఎట్లా అనిపిస్తుంది అంటే ఈ స్కూల్ వాతావరణం కానీ, ఇక్కడ టీచర్స్ ఫ్యాకల్టీ కానీ, లేకపోతే నువ్వు చదివిన విధానం కానీ ఎలా ప్రోత్సహించారు, ఎలా అనిపిస్తుంది?
ఈ స్కూల్లో అన్నీ చాలా బాగున్నాయి. స్కూల్ రిగ్రెట్స్ ఉండవు జాయిన్ అయ్యా. అందరు ఫ్యాకల్టీ, టీచర్స్,
చాలా ఎంకరేజ్ చేశారు టీచర్. నేను యాజ్ పర్ my feeling నేను చాలా హ్యాపీగా ఉన్నాను. I would like to thank all the teachers and faculty.
Parents support ఎలా?
మా పేరెంట్స్ అన్నింటిలో చాలా సపోర్టివ్గా ఉంటారు. నేను యాక్చువల్లీ ఒక బ్యాడ్మింటన్ ప్లేయర్, ఇంకా క్లాసికల్ డాన్స్, సో ఇవన్నీ ఎంకరేజ్ చేయడానికి. సో ఈ స్కూల్లో అన్ని ఆపర్చునిటీస్ ఉంటాయి, faculty.
Name is Purna Devi Srivastav. My name is Purna Devi Srivastav, principal, more than 30 years of experience. 10 years, more than 10 years I working as a principal. And this is my inception school only, 2009 when the school started. From that time, I am the principal here.
Okay.
That way.
And ఈసారి రిజల్ట్ 97.2% వచ్చింది కదా, హైయెస్ట్ 10th క్లాస్లో. లాస్ట్ టైం ఇంతకంటే ఎక్కువ బీట్ చేసిందా లేకపోతే ఈసారి?
ఈసారి లాస్ట్ ఇయర్ 98% కానీ ఈసారి ముగ్గురేమో టాపర్స్, 97%.
టాపర్స్.
సో ముగ్గురు టాపర్స్ వచ్చారు ఈసారి. So that's a great achievement for the school.
Next ఇక్కడ జాయిన్ అయ్యే పిల్లలకు మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
సజెషన్ ఏంటంటే, మా స్కూల్లో అకాడమిక్స్తో సహా sports, we will focus on sports, extra curricular activities, co curricular activities, all round development. Holistic development is very important for a human being to survive. So that is very very we are taking care of. And skills also we are developing, mainly like communication skills అయినా కానివ్వండి, టీమ్ వర్క్ అయినా కానివ్వండి, we focus on all those skills.
Thank you.